Narendra Modi పాలనకు నిదర్శనమే మెదక్ పార్లమెంటు విజయమని బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి అన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన త్యాగమూర్తులను బీఆర్ఎస్ విస్మరించిందన్నారు. కేసీఆర్ను నమ్మి రెండుసార్లు అధికారం ఇస్తే ప్రజలకు ఒరిగిందేమీ లేదన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. బీజేపీపై నమ్మకంతోనే మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో రఘునందన్ రావును అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లు వేసి గెలిపించారన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో సహకరించిన మద్దతుదారులకు, న్యాయవాదులకు, అన్ని వర్గాల ప్రజలకు కృతజ్ఞతగా ఈ నెల తొమ్మిదిన ప్రజా గార్డెన్లో కృతజ్ఞతా సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా రఘునందన్ రావు గారిని మెదక్ పార్లమెంటు ప్రజలు, ముఖ్యంగా గజ్వేల్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించి ఈరోజు ఘన విజయాన్ని అందించినందుకు గజ్వేల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, ముఖ్య నాయకులతోని, కార్యకర్తలతోని, మద్దతుదారులతో అందరితోని కలిపి ఒక ఓటరు కృతజ్ఞతా సభను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇది ఎల్లుండి మంగళవారం నాడు నాలుగు గంటలకు ప్రజ్ఞా గార్డెన్లో ఈ యొక్క సమావేశం నిర్వహిస్తా ఉన్నాము. దీనికి ముఖ్య అతిథిగా మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు గారు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సమావేశంలో అందరం కూడా కార్యకర్తలను కూడా కష్టపడి పనిచేసిన కార్యకర్తలను కూడా సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి సమావేశంలో అందరూ కూడా నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలు, మద్దతుదారులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని కోరుతూ.